కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, ఆమె భర్త జిల్లా టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డికి వ్యతిరేకంగా తెలుగు తమ్ముళ్లు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. టీడీపీ సీనియర్ నేత కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు. దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి ఎమ్మెల్యే మాధవిరెడ్డికి మంచి బుద్ధి ప్రసాదించాలని పూజలు చేశారు. అనంతరం వెంకటేశ్వర స్వామి ఆలయంలో వినతిపత్రం అందించారు. ఆది నుంచి టీడీపీ జెండా మోసిన కార్యకర్తలకు ఎమ్మెల్యే తీవ్ర అన్యాయం చేస్తుందంటూ మండిపడ్డారు. ఇటీవల పార్టీలో చేరిన వారికి ప్రాధాన్యత ఇస్తూ సీనియర్లను తొక్కేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
నువ్వు మధ్యలో రా. సెంటర్లో ఉండునా?
దారానా వచ్చానా కృష్ణాడనా? నా రామన్న కొంచెం వెనక్కి వచ్చి అందరు ఫ్రీగా వస్తాయి. కారం వెనకాల. అంతేనా? బండ్లు వస్తున్నాయి ఊరికి.
ముందుకు రా.
పెట్టినాడా?
నువ్వు కెమెరా ముందు పెట్టినావు రాజన్న.
ఒక నిమిషం జిల్లాని ఒక నిమిషం ఉన్నా, ఒక నిమిషం ఉండు.